దేవుడి గుడిలో వత్తి పూర్తిగా కాలిపోతే ఏ అనర్థానికి సంకేతం? దీపం కొండెక్కితే దాని అర్థం ఏంటి? పూజలో దీపాలకు ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలిగించినప్పుడు వచ్చే సంకేతాలు శుభమా అశుభమా ఇప్పుడు తెలుసుకుందాం. దీపం వత్తిలో పువ్వు వికసించినట్లు కనిపిస్తే మీ ప్రార్థనను దేవుడు స్వీకరించాడని, మీ ఆరాధనతో సంతోషించాడని దీని అర్థం. కొన్నిసార్లు దీపంలో దేవుళ్ల బొమ్మలు కూడా కనిపిస్తాయి. ఇది చాలా శుభసూచకం. వత్తి పూర్తిగా కాలిపోతే, దీపం వత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే అది చాలా మంచి శుభసూచకం. దేవుడు మీ పూజను అంగీకరించాడని, మీ ప్రార్థనలు ఆయనను చేరుకున్నాయని దీని అర్థం. మీరు చేపట్టిన పనిలో విజయం సిద్ధిస్తుందని కూడా దీని అర్థం. ఇంట్లో దీపం వత్తి సగమే కాలిపోతే, ఇంట్లో దీపం వత్తి సగమే కాలిపోయి తరచుగా దీపం ఆరిపోతుంటే ఇంట్లో ప్రతికూల శక్తి ఉందని అర్థం. మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయని కూడా సూచిస్తుంది. దేవుని అనుగ్రహం పొందాలంటే మరింత భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. పూజ సమయంలో దీపం ఆరిపోతే, పూజ సమయంలో దీపం ఆరిపోతే మీ పూజలో ఏదో లోపం ఉందని లేదా ప్రతికూల శక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతోందని అర్థం. గాలికి ఆరిపోతే సాధారణ విషయమే కాని ఎటువంటి కారణం లేకుండా ఆరిపోతే మాత్రం అది అశుభ సూచకం. అలాంటప్పుడు గంగాజలం చల్లి మళ్లీ దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించాలి. గుడిలో దీపం ఎప్పుడు మార్చాలి? దీపం విరిగిపోయినా దెబ్బతిన్నా మాత్రమే దాన్ని మార్చాలి. అయితే ఆ దీపాన్ని పారేయకూడదు. ఇంట్లో సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఎందుకంటే అందులో దేవుని సానుకూల శక్తి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.